Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇప్పుడు చాలా చర్చ జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా, అలాగే మీడియా వేదికగా. ముఖ్యంగా ఆయన మీద ఉన్నటువంటి సిబిఐ కేసులకు సంబంధించి బెయిల్ రద్దవుతుంది రేపు, అంటే ఈరోజు గురువారం, రేపు శుక్రవారం నుంచే ఆయన హైదరాబాద్ కోర్టులో సిబిఐ కోర్టుకు వెళ్ళి సంతకం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే ఒకవేళ బెయిల్ రద్దయితే కనుక ఖచ్చితంగా ఆయన జైలుకు వెళ్లాల్సి వస్తుంది అని చెప్పేసి కథనాలు వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి. అయితే ఆయన బెయిల్ నిజంగా రద్దవుతుందా, దానికి ఇంత తక్షణంగా ఆస్కారం ఉందా అంటే, నిన్నే యాక్చువల్గా సిబిఐ చాలా రోజుల నుంచి బెయిల్ రద్దు చేయాలి అని చెప్పేసి చాలా పిటిషన్లు వేస్తూ వచ్చింది. తెలంగాణ హైకోర్టులో దాని మీద విచారణ జరుగుతుంది. అయితే ఈ నెల 19వ తేదీకి ఆ విచారణని వాయిదా వేసింది హైకోర్టు. సో ఇప్పటికిప్పుడు బెయిల్ రద్దయ్యే అవకాశాలు అయితే లేవు, కానీ ఖచ్చితంగా ఆయన ఇప్పటివరకు ఏదైతే చెప్తూ వచ్చారో, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ పనులు ఉన్నాయి కాబట్టి సంతకం చేయడానికి నేను రాలేకపోతున్నాను అని చెప్పేసి ఆయన ఎగ్జామ్షన్స్ తీసుకున్న నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా శుక్రవారం, ఈ శుక్రవారం అది తర్వాత శుక్రవారం అనేది మనం చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఆయనైతే హైదరాబాద్ వచ్చి సంతకం పెట్టాల్సిన అవసరం అయితే మనకి కనిపిస్తూ ఉంది. సో దీనికి సంబంధించి ఒక వార్త వచ్చింది ఆంధ్రజ్యోతిలో, ఒకసారి దాన్ని కూడా చూద్దాం. సో ఇది వార్త. జగన్ కేసుల్లో విచారణ వేగవంతం, దాదాపు 130 డిశ్చార్జి పిటిషన్లు పరిష్కారం కాలేదు. ఈ కేసుల్లో 2023 నవంబర్ 24 తర్వాత తీర్పులు లేవు. సుప్రీం మార్గదర్శకాలను ఆయా కోర్టులకు పంపాలి, రిజిస్ట్రీని ఆదేశించిన తెలంగాణ హైకోర్టు ధర్మాసనం. ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసుల విచారణను వేగవంతంగా పూర్తి చేయడానికి తెలంగాణ హైకోర్టు తాజాగా కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎంపీ ఎమ్మెల్యేలపై నమోదైన కేసుల విచారణను హైకోర్టులు పర్యవేక్షించాలని సుప్రీంకోర్టు ఇటీవల ఆదేశించిన నేపథ్యంలో ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice T Vinod Kumar ధర్మాసనం ప్రత్యేకంగా పిటిషన్ను రిజిస్టర్ చేసి విచారణ చేపడుతోంది. మాజీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసులకు సంబంధించి దాదాపు 130 డిశ్చార్జ్ పిటిషన్లు పరిష్కారం కాలేదని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ కేసుల్లో 2023 నవంబర్ 24 తర్వాత ఎలాంటి తీర్పులు వెలువడలేదని పేర్కొంది. ప్రజాప్రతినిధుల కేసులను వేగవంతంగా విచారించడానికి సుప్రీంకోర్టు జారీ చేసిన మార్గదర్శకాలను ఆయా ప్రత్యేక కోర్టులకు సిబిఐ కోర్టు సహా పంపాలని రిజిస్ట్రీకి స్పష్టం చేసింది. ఇవి తమ ఆదేశాలు కాదని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలుగా గుర్తుంచుకోవాలని హెచ్చరిక స్వరంతో పేర్కొంది. హైకోర్టు తాజా ఆదేశాల నేపథ్యంలో నాంపల్లి సిబిఐ కోర్టులో ఉన్న జగన్ అక్రమాస్తుల కేసుల్లో విచారణ వేగవంతమయ్యే అవకాశం ఏర్పడిందని న్యాయ నిపుణులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం జగన్ ముఖ్యమంత్రిగా లేరు కాబట్టి విచారణకు ప్రత్యక్షంగా హాజరు కావాల్సిన అవసరం ఉంటుందా అనే అంశంపైన చర్చ మొదలైంది.
కాగా వివేకా హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి నిందితుడిగా ఉన్న నేపథ్యంలో దీనిని సైతం ప్రజాప్రతినిధుల కేసుగానే పరిగణించి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది అనే ఒక కామెంట్ కూడా ఉంది. జగన్ అక్రమాస్తులకు సంబంధించిన కేసులు బుధవారం సిబిఐ కోర్టు ఎదుట మరోసారి విచారణకు వచ్చాయి. నిందితుల తరపున న్యాయవాదులు సమయం కోరడంతో న్యాయమూర్తి టి రఘురాం విచారణను ఈ నెల 19వ తేదీకి వాయిదా వేశారు అని చెప్పేసి. అంటే ఈ 19వ తేదీని మాత్రం ఖచ్చితంగా విచారణ జరిగే అవకాశం ఉంది. సో ఆ సందర్భంగానే తదుపరి కోర్స్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుంది, ఏం చేయబోతున్నారు అనేది కూడా తేలుతాయి. సో ఈ నేపథ్యంలో ఈ మధ్యలో ప్రధానమంత్రిగా మోదీ ప్రమాణ స్వీకారం చేస్తారు. అలాగే ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు కూడా 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత అటు కేంద్రం నుంచి కానీ లేదంటే ఇటు రాష్ట్రం నుంచి కానీ ఎలాంటి ఒత్తిళ్లు ఉంటాయి, దాని మేరకు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది కూడా ఒక కీలక అంశంగా మారబోతుంది. జగన్ కూడా ఢిల్లీ వెళ్ళి మోదీని కలుస్తారా అనే అంశం మీద కూడా ఒక తీవ్రమైనటువంటి చర్చ నడుస్తుంది. ఎందుకంటే జగన్ పార్టీకి వైఎస్ఆర్సీపీకి లోక్సభలో నలుగురు ఎంపీలు ఉండగా రాజ్యసభలో అత్యంత కీలకంగా ఉన్నటువంటి రాజ్యసభలో 11 మంది ఎంపీల బలం జగన్కి ఉంది. అది కూడా బీజేపీకి కీలకంగా మారే తరుణంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేది మాత్రం వేచి చూడాలి.